రెండు నిమిషాలే మళ్ళీ చూసిన వాళ్ళు ఎక్కింది.
Hello, good morning. మేము ఇప్పుడు Ayodhya రామ్ మందిర్కి వెళ్ళేకి రెడీ అవుతున్నాం.
బిహారీ జయ రామ్ సియా రామ్ సియా రామ్.
ఇప్పుడే రామ్ మందిర్లో దర్శనం చేసుకొని వచ్చినాం. బాగుందా? ఈడొచ్చి జై శ్రీరామ్ అని ఉంది. సో నాకు ఇలా వేయించుకోవడం అంటే ఇష్టం, అందుకే వేయించుకున్నా. మీరైతే మీ లైఫ్లో ఒక్కసారైనా శ్రీ రామ్ మందిర్ని విజిట్ చేయండి. ఎందుకంటే లోపల ఆర్కిటెక్ట్ అయితే నాకు చాలా నచ్చింది. సో లోపలికి వెళ్ళగానే ఒక మంచి ఒక ప్యాలెస్లోకి వెళ్తున్న ఫీల్ అయితే వస్తుంది మీకు. కన్ఫామ్గా మీరు విజిట్ చేయండి. మీకు ఏమంత టైం కూడా పట్టదు, కొన్ని అవర్స్లోనే అయిపోతుంది. ఫస్ట్ ఏంటంటే అందులోకి ఫోన్స్, కెమెరాస్ అలాంటివి అలో లేవు. బ్యాగ్స్ అలో ఉంటాయి, బట్ చెకింగ్ చేస్తారు. మొబైల్స్ని కౌంటర్స్లో పెట్టేసి వెళ్ళిపోయాం. సో మాకైతే దర్శనం బాగా అయింది. మరీ అంత తొందర ఏం పెట్టలేదు మమ్మల్ని, జస్ట్ కొంచెం చాలాసేపు చూసాం మేము. ఇది దర్శనం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఇంకా Ayodhyaలో ఉన్న కొన్ని ప్లేసెస్ ఉన్నాయి Ayodhyaలో, ఆ ప్లేసెస్కి వెళ్తా అండ్ అవి కూడా వ్లాగ్ చేస్తా. మేబీ కొన్ని వాటిల్లో కెమెరాస్ అలా అలో లేవు కదా, సో ట్రై చేస్తా. Okay, thank you.